వ్యసనాలకు బానిసై జల్సాలకు అలవాటు పడి కూలీ డబ్బులు చాలక దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్ వద్ద బాలాజీనగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. బాలాజీనగర్ సీఐ వీరనాయక్ మంగళవారం విలేకరుల ముందు నిందితుడిని ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలాజీనగర్ మసీద్ సెంటర్ వద్ద నివసిస్తున్న షేక్ మస్తాన్ అనే ఇరవై ఆరు సంవత్సరాల యువకుడు వ్యసనాలకు బానిసై జల్సాలకు సులభ పద్ధతిలో డబ్బు సంపాదనకు అలవాటు పడ్డాడని తెలిపారు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో తాళాలు పగలగొట్టి దొంగతనాలు చేయడం అలవాటుగా మార్చుకున్నారని తెలిపారు. చోరీ చేసిన బంగారం చెన్నైకు వెళ్లి అమ్ముకునేందుకు వెళ్తుండగా చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్ వద్ద అరెస్ట్ చేశామని తెలిపారు. నిందితుడి నుంచి పద్దెనిమిది జతల బంగారు చెవికమ్మలు, ఒక జత చెంపసరాలు, బంగారు చైన్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ ఆదేశాలతో నెల్లూరు పట్టణ డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి పర్యవేక్షణలో బాలాజీనగర్ సీఐ వీరనాయక్ బృందం చాకచక్యంగా వ్యవహరించి నిందితుడిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. విధి నిర్వహణలో ఉత్తమ ప్రదర్శన చేసిన S I S Vijay Srinivas, M Subhani, K S I Srinivasaraju తదితర సిబ్బందిని జిల్లా ఎస్పీ, అడిషనల్ ఎస్పీ అభినందించారు.